హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఉప్పుడు పిండి. అవును, మన తెలుగు రాష్ట్రాల వారికి ఉప్పుడు పిండి అంటే చాలా బాగా తెలుసు. ఈ వంటకం మా నానమ్మ చిన్నప్పటి నాటి వంటకం అన్నమాట. మా అమ్మకు కూడా మా నానమ్మ నేర్పిన వంటకం ఇది. ఇద్దరూ కలిసి ఈ ఉప్పుడు పిండిని ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దాం రండి. మధ్య మధ్యలో మా నానమ్మ మాటలు కూడా వినిపిస్తాయి, సో స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్ వరకు చూడండి.
ఇవాళ ఉప్మా.
ఏమేం కావాలి చెప్పు దానికి?
దానిక ఈ మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు,
ఉమ్, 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 ఉమ్.
అల్లం. దీన్ని ఉప్పుడు పిండి అంటారు.
ఉప్పుడు పిండి అంటే?
బియ్యపు రవ్వ ఉప్పుడు పిండి అంటారు.
ఉమ్, ఉప్మా అంటారు. ఉప్మా, ఉప్పుడు పిండి.
ఉప్మా, ఉప్పుడు ఉప్పుడు పిండి అదే, ఉప్మా అదే.
ఆ, దా చేద్దామా?
చేద్దాం.
చూశారు కదా మా నానమ్మ మాటలు, మామూలు క్లారిటీతో మాట్లాడట్లేదు. ఈ ఉప్పుడు పిండికి ముఖ్యంగా కావాల్సింది బియ్యం. ఈ బియ్యంని బాగా కడిగి నీడలో ఆరపెట్టుకోవాలి. అంటే ఫ్యాన్ కింద రెండు మూడు రోజులు బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకొని రెండు మూడు సార్లు జల్లించుకోవాలి. ఉప్పుడు పిండి అంటే చాలామందికి నోరూరించే పక్కా విలేజ్ వంటకం. బియ్యం పిండితో చేసే ఈ వంటకం అంటే చాలామంది చెవులు కోసుకుంటారు. దీని ముందు ఏ వంటకం కూడా పనిచేయదు. అందుకే ఉప్పుడు పిండి అంటే చాలామందికి ఎంతో ఇష్టం. చూస్తున్నారు కదా, రవ్వ ఇలా ఉండాలి. ఇళ్లలో చిన్నపిల్లలైతే ఉప్మా అంటే అదోలా మొహం పెడతారు, ఇంకా పెద్దవారైతే ఉప్మానా అంటూ రాగం తీస్తారు. ఉప్మా అంటేనే తేలికగా తక్కువ సమయంలో తయారయ్యే ఇన్స్టంట్ టిఫిన్. ఈరోజు కూడా కొందరి ఇళ్లలో ఉప్మానే అల్పాహారంగా తీసుకుంటున్నారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పల్లీలు, శనగపప్పు యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఉప్మా వండడం సింపులే, అయినా తినడమే కష్టం. ఇంతకీ ఉప్మాపై ఎందుకింత కోపం, అసలు ఈ టిఫిన్ ఎందుకు నచ్చదు అంటే బొంబాయి రవ్వ, గోధుమ రవ్వతో చేసిన ఉప్మా కంటే ఈ బియ్యం పిండితో చేసిన రవ్వతో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ కరివేపాకు, అల్లం ముక్కలని యాడ్ చేసుకోవాలి. మా చిన్నప్పుడు ఈ ఉప్మాని మా నానమ్మ ఎక్కువసార్లు ప్రిపేర్ చేసేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో ముఖ్యంగా అడుగు పట్టిన ఉప్మా ఉంటుంది, అది అంటే మా చెల్లికి చాలా ఇష్టం. ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఉప్పుడు పిండిలో కూడా అడుగు పట్టింది మా చెల్లికే మా అమ్మ తీసి పెట్టింది. నాకు అనిపించింది ఏంటి అంటే మా చెల్లి చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే, ఏం మారలేదు. ఇది చూడగానే ఒక్క క్షణం చైల్డ్హుడ్కి వెళ్ళొచ్చినట్టు అనిపించింది. వాటర్ ఎన్ని యాడ్ చేసామనేది చూడండి.
నానమ్మ, నీళ్ళు రవ్వ ఎంత తీసుకోవాలి ఆ గ్లాస్తోనే?
రెండు గిలాసులకు మూడు గిలాసుల నీళ్ళు.
ఉమ్, ఆ గ్లాస్తోనే.
ఈ గిలాస్ తోటి
రవ్వ ఒకటైతే?
ఒకటిన్నర.
ఆ,
చూసారు కదా ఎంత క్లారిటీగా చెప్తుందో మా నానమ్మ, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఒక గ్లాస్ రవ్వకి one and half glass water తీసుకోవాలి. అండ్ ఫైనల్గా తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత రవ్వ ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ అడుగు పట్టకుండా ఉండలుగా లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. మామూలుగా చేసుకునే ఉప్మా రవ్వ కంటే ఇది కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే బాగా కుక్ అవ్వాలి కాబట్టి. ఈ ఉప్పుడు పిండి ఉడుకుతున్న కొద్దీ పొడి పొడిగా మారిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఫైనల్గా అయిపోయింది అని చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు.
అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు నచ్చితే లైక్ కొట్టండి. అయితే నువ్వు మంచిగా
ఎట్లుంది నానమ్మ?
బాగుంది. సూపర్.
And finally stay tuned for more cooking videos.